నేనైతే నైటు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, పడుకున్నాను. మార్నింగ్ లేవగానే కోకిల సౌండ్ వినబడుతుంది, చాలా సంతోషం అనిపించింది. బయటకు వచ్చి వీడియో తీశానండి. యాప చెట్టు మీద ఎంత అందంగా కూస్తుందో, అందుకే అంటారు పల్లెటూరు పట్టుసీమలు అంటారు. నేను పూర్తి వీడియో చూడండి, పల్లెటూరు గురించి అంత వీడియో చేసి పెట్టాను ప్లీజ్. ముక్కలల్లో శివునికి ఇష్టమైన ముక్క ఉమ్మెత్తు చెట్టు. దానికి కాసిన కాయ దాంట్లో దీపం పెట్టినా ఎంతో పుణ్యఫలం వస్తుంది, ఏడు జన్మల పుణ్యం వస్తుంది. శివయ్యకి ఇష్టమైన పని ఏది చేసినా అన్ని విధాల అద్భుతం. శివయ్యకి ఇష్టమైన ఉమ్మెత్తి చెట్టు చూశారు కదా. ఇప్పుడు జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు అంటారు. దీన్ని పూసిన పూలు తెల్లగా ఉంటాయి. ఈ శివయ్యకు పెడితే చాలా ఇష్టము. ఎవరైతే ఈ పూలతో సేవిస్తారో వాళ్ళని ఖచ్చితంగా శివయ్య తోడుగా కింద చూశారు కదా ఉసిరి చెట్టు, అక్కడ కనపే కనపడేది అరటి పండు చెట్టు. ఇగో పప్పాయి చెట్టు చూడండి ఎంత చక్కగా కింద పడిపోయిందో. కింద పడ్డా కూడా పండ్లు ఇస్తుంది పప్పాయి చెట్టు. అంటే మాకు ఊళ్ళలో పెద్ద స్థలాలు ఉన్నాయి కాబట్టి మా అన్నయ్య వాళ్ళ చెట్లు అన్నీ మంచిగా పెట్టుకున్నారు. యాప చెట్టు, ఇదిగో ఇదేం చెట్టు అనుకుంటున్నారా? కందికాయలు, కంది మనం కందిపప్పు వేసుకుంటాం కదా, ఆ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. పంట పొలాల్లో చిన్నగా ఉంటుంది కదా, పడిపోయి ఉన్నది చూడండి, అసలు ఎంత పెద్దగా ఉంది చూసారా. దాని పువ్వు కూడా చాలా పూసింది. కందికాయ మాత్రం మేము మస్తు తింటామండి, పచ్చి పచ్చి కందికాయ బాగా కొనుక్కొచ్చుకొని తింటాం. చూడండి అరటి చెట్లు చూసారు కదా. ఎందుకంటే ఇక్కడ పాములు బాగా తిరుగుతాయండి. నేను బయట ఉండి తీస్తాను వీడియో, నాకు భయము భయం ఏం లేదు, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి. కానీ అవి కూడా పాపం మమ్మల్ని చాలా చక్కగా చూస్తే ఏమనవు. ఇదిగోండి ఏమున్నాయి ఇక్కడ, నేను వీడియోలలో చాలా చూసేదాన్ని. చూసారు కదా సీతాకోక చిలుక, అసలు ఎన్ని కలర్లో, yellow colour, black colour, red colour కూడా అవకాశం వస్తలేదు. చూడండి ముందర జరుగుతుంది కానీ వెళ్ళిపోయింది. మైదాకు చెట్టు అంటారు దీన్ని. మా అన్నయ్య వాళ్ళ ఇంటి చుట్టూ అయితే మైదాకు చెట్లు చాలా ఉంటాయి. మేము వచ్చినప్పుడల్లా చాలా తెంపుకుపోయి ఎండబెట్టుకొని తలకు కూడా పెట్టుకుంటాను వేడి పోవడం కోసం.
ఇక్కడ కనిపించే చెట్టు ఉత్తరేణి చెట్టు అండి. ఒకసారి చెప్పాను కదా, ఏరు పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచి ఉపయోగాలు ఉన్నది, డబ్బు కలిసి వస్తుందని. ఇదే చెట్టు ఉత్తరేణి చెట్టు అండి. ఈ చెట్టు గురించి ఇంకా చూడాలంటే వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైతే టోటల్గా చూడండి. చూశారు కదా పల్లెటూరులో ఎంత అందమైన ప్రదేశాలు ఉంటాయో, ఎంత పచ్చదనం ఉంటుందో. దీనికి మించిన అదృష్టం ఇంకొకటైతే లేదు నాకు తెలిసినంత మటుకు. కాకపోతే సిటీలలో అలవాటు పడి సిటీలలో ఉంటున్నాం, కానీ మనం ఎంతో అదృష్టం చేసుకుంటేనే పల్లెటూరులో పుట్టగలం, పుట్టం. అదే దేవుడు అక్కడ వరం ఇస్తాడు మనకు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వాతావరణం, ఇంకోటి ఏంటంటే ఏ రోగాలు కూడా ఉండవు. ఈ చల్లగాలికి చక్కగా ఉంటుంది ప్రాణం కూడా, మన స్కిన్ కూడా ఎంత స్మూత్గా ఉంటుందో తెలుసా పల్లెటూర్లలో ఉంటే. కానీ సిటీలలో పొల్యూషను, ఆ ఫ్యాన్ల గాలికి అసలు రోగాలు డబ్బులు ఇవ్వకముందుకే అవే వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, మనం హాస్పిటల్కి వెళ్ళవలసిందే. కానీ పల్లెటూర్లలో మాత్రం చాలా చక్కగా ఆనందంగా ఉంటుంది, లైఫ్ కూడా సంతోషంగా ఉంటుంది. పల్లెటూర్లో వాళ్ళ దగ్గర ఉన్న ప్రేమ సిటీలలో ఉండదు. సిటీలలో ఎంతసేపు నీవు నీ ఇంటికి వస్తే నాకెంత ఇస్తావు, నా ఇంటికి వస్తే నేను ఎంత ఇవ్వాలని అడుగుతారే తప్ప కానీ ప్రేమ అన్నదే లేదు ఇప్పుడు నాకు తెలిసినంత మటుకు. మీరు చూశారు కదా వీడియోలో ఎంత అందంగా పచ్చదనం ఉందో. Thanks. నచ్చితే కామెంట్.
వచ్చేసి ఎర్ర జిల్లేడు పూలు అంటారు. ఈ పూలను కూడా పెట్టి మనం శివయ్య పూజ చేయొచ్చు. ఆ శివయ్య నుండి వచ్చిన ఆంజనేయ స్వామికి కూడా ఇవంటేనే ఇష్టం. ఈ జిల్లేడు పూలను పెట్టి పూజ ఎవరైతే చేస్తారో జీవితంలో అనుకుంటే ఖచ్చితంగా అనుకున్న పని సక్సెస్ అవుతాయి. ఎందుకంటే నేను తెల్ల జిల్లేడు పూలు అది కూడా పెట్టాను, అది చూడండి ఇది చూడండి మీకు అర్థమవుతుంది. చాలా అద్భుతాలు ఇస్తుందండి ఈ పూలు పెట్టి పూజ చేస్తే శివయ్యకి కానీ ఆంజనేయ స్వామికి కానీ.